వాడు మీడియాలు తప్పుతా పదనాడు తిరిగిండట.
వీళ్ళు పట్టుకోమన్నారు. పట్టు పట్టుకోండి, అట్ట నువ్వు పట్టుకో, అట్ట ఉంటాను.
కొనుక్కొని నిద్రపోతున్నాడు. మన అన్నం తిందులేమని లేపా. లేచి బయటకు వచ్చినాడు బండి వేసుకొని. వచ్చాక పిల్లలు కేకేసినారు, ఎవరో ఏందో ఇసిరేసినాడు పడిపోయాడు అని. నేను తోలేలేక నిద్ర మడుగులో పడిపోయాడు, ఎవరు లేవదీలా. నేను త్యాగం చేసేలేక అందరూ వచ్చినారు.
వాళ్ళేమో
కొట్టింది ఎవరమ్మా?
ఎవరో తెలీదు, అట్నుంచి ఇసిరేసినారంట.
వాళ్ళ ఇంట్లో ముందరేనయ్యా వాళ్ళ
పిల్లోడు ఒకటి చెప్తున్నాడు, వాళ్ళ లోపల నుంచే, మా ఇంటి పక్క వాళ్ళ లోపల నుంచే ఇసిరేసినాడంట.
వాళ్ళకి మీకు ఏమైనా గొడవలు ఉన్నాయా?
ఆ నా ఆటో మీద నా పేరు వేపించుకొని తిరుగుతున్నాడు.
ఏం గొడవలమ్మా?
నా పేరు వేపించుకొని ఎందుకు తిరుగుతున్నాడు అని మేము కేసుని పోయినాము.
ఉమ్.
పోయి మా
ఎవరు?
అదిగా ఆ డీటెయిల్ ఆ అబ్బాయి కేసు చూడండి చూడండి
ఇంటి పక్కన అబ్బాయి,
ఉమ్.
మా జరిగింది అక్కడ? నీ పేరేంది?
వాళ్ళ ఇంటి ముందరేనయ్యా.
నా పేరు సంతమ్మ సార్.
జరిగింది అక్కడ?
నీ పేరు ఎవరు వేయించుకున్నారమ్మా?
ఆటో అబ్బాయి మా ఇంటి పక్కన.
ఆ అబ్బాయి ఎందుకు వేయించాడు?
ఎందుకు వేపించుకున్నాడు ఆటో మీద వేపించుకున్నాడు పేరు వేపించుకొని తిరుగుతుండేసరికి నా పేరు అని కళ్ళు తెలుసుకొని ఎందుకు వేపించుకున్నామని అడిగినాం.
ఆ.
మా పాప పేరు అన్నాడు. కొంతమందికి నా లవర్ పేరు అని చెప్పుకుంటున్నాడు.
ఉహు.
దాన్ని బట్టి మేము కళ్ళు తెలుసుకుని పోలీస్ స్టేషన్కి పోయినాం. పోతే మా పాప పేరు అన్నాడు. వాడు ప్రూఫ్స్ తీసుకురమ్మన్నాడు, ఆధార్ కార్డు అవి తీసుకురా మీ పాప అయితే అన్నాడు. అనేసరికి లేవు.
ఉమ్, చెప్పమ్మా.
ఎవరు అని చెప్పేది ఏం తల్లి ఎవరు
ఆటో అబ్బాయి పేరు ఏం పేరు?
ఎంగటియ్యా ఎంగటియ్యా బొడ్డు
అది ఆ మాట చెప్పే కదా
మో జరిగింది ఎక్కడ చెప్పు.
ఎంగటియ్యా
తిప్పలోనా బిట్రగుంటలోనా? ఎక్కడ?
బిట్రగుంటలోనే జరిగింది.
బిట్రగుంటలో ఎక్కడ?
కొండ పెట్టుకుంటా వెంకట ముందరే.
పాత బిట్రగుంట ఎంగటియ్యో లాగిటి ముంతలే.
అవునా?
ఆ
ఇప్పుడు ఆ అబ్బాయి అయినా కొట్టింది? కొట్టిన అబ్బాయి పేరేంది?
ఎంగటియ్య
ఆ, ఏం చేస్తుంటాడు అతను?
ఆటో దోలుతుంటాడు.
ఆ, దేంతో కొట్టాడమ్మా?
దేంతో కొట్టాడు?
ఈ అబ్బాయి పేరు ఏం పేరమ్మా? ఈ అబ్బాయి పేరు?
సాయి కుమారు.
ఈ అబ్బాయి మీ అబ్బాయా?
ఆ అవును.
కొడుకా?
ఎవరు కొట్టినాడు? ఈ అబ్బాయి
ఈ అబ్బాయి బొడ్డు సాయి.
బొడ్డు సాయా? ఎందుకు కొట్టాడు ఈ అబ్బాయిని?
ఈ అబ్బాయి ఆ అబ్బాయి ఇప్పుడు అది చెప్తాను కదా ఫోటో తీసిన మొన్నది గొడవ. అది అయిపోయాక అయ్యా అది అంతరం మాట ఎందుకు మనకు పేదలు ఎందుకని హైదరాబాద్ పంపిన. పొద్దున్న క్షమపూరికి వచ్చిండు. వచ్చి అక్కడికి పోయి వచ్చి కొనుక్కొని ఇప్పుడు లేచి బండి వేసుకుని వస్తుండు. వస్తుండేలక వాళ్ళ ఇంటికి వచ్చేలక ఒకటి చేతిలో గోటలు ఉందంట, ఒకటి చేతిలో రాడ్డు ఉందంట. ఈడ గల్లు గల్లు ఎదురు ఉంది. ఆడేంది గల్లు మనింది పెట్టి ఎగిరి పడిపోయి బండి పడిపోయి లగెత్తేలక వాళ్ళ ఇంట్లో లేరు.
ఇది కదా డీప్గా పోయినాయి అన్నీ.
మేడం.
కొంత మటుకు మనం బ్లీడింగ్ కంట్రోల్ చేస్తాం.
ఎక్కు ఎక్కు.
పడిపోతుంది అందుకే.